బ్యాక్గ్రౌండ్లో ఒక పుస్తకానికి సంబంధించినటువంటి పిక్చర్ ఉంది కదా, ఇది ముఖ చిత్రం పుస్తకానిది. దానిపైన ఉచ్చల జలధి తరంగా అని ఉంది. అంటే ఇక్కడ ఒక అక్షర దోషం పట్టుకున్నారు కదా, ఆ అక్షర దోషం వల్ల మొత్తం మీనింగ్ మారింది. దీనివల్ల వచ్చిన నష్టం ఏంటి అని అనుకోక్కర్లేదు, ఎందుకంటే ఇది తీవ్రమైనటువంటి తప్పు, మన జాతీయ గీతానికి జరిగిన అవమానం. ఎవరు ఆ మేధావి, ఈ పుస్తక రచయిత్రి అని అంటే మెర్సీ మార్గరెట్ అంట. ఎవరో విదేశీయులు రాసిన దానికి అనువాదం ఏమీ కాదు, స్వదేశీ మహిళనే. అలాగే ఈమెకి కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీత అనే అవార్డు కూడా ఉంది. మరి ఇచ్చినటువంటి ప్రభుత్వాలకి దండేసి దండం పెట్టాలి. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేయటం, వాళ్ళ హక్కుల కోసం ప్రతిఘటించటం, వాళ్ళని ఉత్తేజపరిచేలాగా కవిత్వాలు రాయటం, పదాలు రాయటం, పుస్తకాలు రాయటం తప్పు లేదు. కానీ భిన్న సామాజిక వర్గాల మధ్య వైషమ్యాలు ఎప్పుడూ కూడా చల్లారకుండా చేసేలాగా ఏదో ఒక కల్పిత కథ ద్వారానో లేకపోతే అర్థం పర్థం లేని కాలగర్భంలో కలిసిపోయినటువంటి వ్యధల ద్వారానో ఇలా ముందుకు వస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ పుస్తకం వచ్చిందేమో నన్ను అనుమానం. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఈ ముఖ చిత్రాన్ని కాస్త పరిశీలిస్తే ఈ పేరు వచ్చింది, ఈ పేరు ద్వారా ఫేస్బుక్ పేజ్ ప్రొఫైల్ వచ్చింది, తద్వారా అందులో కొంత ఇన్ఫర్మేషన్ మనం సేకరించడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నోట్ చేయాల్సింది ఏంటంటే, Prevention of Insults to National Honour Act nineteen seventy one. ఈ యాక్ట్ ప్రకారం మన జాతీయ గీతాన్ని కూడా అవమానిస్తే అది నేరంగానే పరిగణిస్తారు. జరిమానా కూడా ఉంటుంది, జైలు ఖైదీ కూడా ఉంటుంది. మరి ఇది జాతీయ గీతాన్ని అవమానించినట్లు కాదా? ఉచ్చల జలధి తరంగా కదా, ఉచ్చల కాదు కదా. వీళ్ళు ఎందుకు ఏకంగా జాతీయ గీతాన్ని కూడా హేళన చేస్తారు అంటే, మన జాతీయ గీతాన్ని పవిత్రంగా లేకపోతే పుణ్యమైనదిగా లేకపోతే గౌరవనీయమైనదిగా చూడడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళ విశ్వాసాలు అలాంటివి. కావాలంటే ఒక కామెంట్ మీకు చూపిస్తాను చూడండి. ఈవిడ ప్రొఫైల్లోనే మనకు ఆ కామెంట్ కనిపించింది. మెర్సీ మార్గరెట్ ఈవిడ రాసినటువంటి పుస్తకం ఇలా పలువురు వ్యక్తుల సమక్షంలో రిలీజ్ చేసుకున్నారు, దానికి ఒక వ్యాఖ్యానం పెట్టుకున్నారు. సరే, అది మనకు అనవసరం. సో ఇక్కడ ఏంటంటే ఒక ఆవిడ కామెంట్, మెర్సీ అది ఉచ్చల కాదు ఉచ్చలనే, ఉచ్చల కాదు ఉచ్చలనే, జాతి మతంతో తోటి మనుషులతో ఉచ్చలు తాగించటం, వారిపై ఉచ్చపోయటం, ఇలాంటి వార్తలు విన్నప్పుడు కలిగే అసహ్యంతో ఈ టైటిల్ చదివిన వాళ్లకు అందులో తరతరాల ఆక్రోశం కనిపిస్తుంది తప్ప, ఇక్కడి వరకు లెక్క, ప్రాణం జీవం లేని జాతీయ గీతానికి జరిగే అవమానం కాదు. ప్రాణం జీవం లేని జాతీయ గీతం, మత పిచ్చి అంటారు దీన్ని.
ఆ పదాలు బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ మతానికి సంబంధించిన పిచ్చో. దానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి, పైగా అంటే పుస్తకంలో సరుకు లేనప్పుడు ఏదో ఒక వివాదం ద్వారా బయటకు వచ్చి పేరు గడించాలి అనుకునే తత్తరబాటో ఆతృతో ఇది అని అనుకోవచ్చు మేము. పుస్తక రచయిత్రి మెర్సీ మార్గరెట్ గారికి మేము సూటిగా అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి అంటే, మీరు నిజంగా అణచివేతకు గురవుతున్నటువంటి వ్యక్తుల యొక్క హక్కుల గురించి ప్రశ్నించాలి అనుకుంటే ఆ రాతలు రాసుకోవటంలో, పుస్తకాలు ప్రచురించుకోవడంలో తప్పు లేదు, కానీ ఎంత మూల్యానికి? జనగణమన మీద మీకున్నటువంటి రెస్పెక్ట్ ఇదేనా? ఉచ్చల అంటే ఎగసి పడే అనే మీనింగ్ వస్తుంది, ఉచ్చ అంటే మూత్రం అనే అర్థం వస్తుంది. సో మూత్రం అనే అర్థం వచ్చేటటువంటి విధంగా జనగణమనని ఎలా మీరు మారుస్తారు? ఇది ఏమి రాత? ఇది రాతన, కూతన, పిచ్చి చేష్టన? మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ మీకు ఈ విషయం స్పష్టంగా తెలుసు, దీన్ని ఎవరో ఒకరు ఆక్షేపిస్తారు, అడుగుతారు అని తెలుసు. తద్వారా ఏదో ఒక కార్డు రైజ్ చేసి పబ్బం గడుపుకోవాలి, లేకపోతే ప్రమోట్ చేసుకోవాలి అని కూడా చూస్తారు. కానీ ప్రభుత్వాలకు, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి సంఘ సేవకులకు, రెస్పాన్సిబుల్ సిటిజన్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ తప్పుకి శిక్ష పడాలా వద్దా? మన జాతీయ గీతానికి జరిగినటువంటి అవమానం కాదా ఇది? ఈ మెర్సీ మార్గరెట్ గారు చేసిన అవమానం అవునా కాదా అనేది మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ అవసరమైతే దీనిపైన ఒక చిన్న చర్చ అనేది కూడా చేస్తాము. ఉచ్చల జలధి తరంగ పుస్తకావిష్కరణ సభని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. వక్తలు కొన్ని ఫోటోలు తోపుడు బండి సాదిక్ వేదిక నుంచి అంటూ కొన్ని ఫొటోస్ని కూడా వాళ్ళు జత చేశారు. సో ఇదంతా కూడా తెలియకుండా కాదు, తెలిసి తెగించి ఏం పిక్కుంటారో పిక్కోండి అన్నట్లుగా వ్యవహరించినటువంటి శైలిగానే అనిపిస్తూ ఉంది. సో ఫైనల్లీ నా మాట ఏంటి అంటే, వీళ్ళకెంత హక్కు ఉందో మాకు అంతే హక్కు ఉంది, నాకు అంతే హక్కు ఉంది. ఆవిడ చేసినటువంటి తప్పును వేలెత్తి చూపించే హక్కు అది మన జాతీయ గీతం. మన జాతీయ గీతం నీకు నచ్చినా నచ్చకపోయినా మర్యాదగా నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. కానీ ఇలా కించపరిచి, వక్రీకరించి, పెడార్థాలతో, పిచ్చి పిచ్చి మాటలతో తప్పు చేస్తే గనక ఎవరు కూడా ఉపేక్షించరు. ఉపేక్షిస్తే నిజంగా అదొక రకమైన దౌర్భాగ్యకర వాతావరణంలో ఉన్నామని భావించాల్సి ఉంటుంది.